కానీ మనం గుళ్ళోకి వెళ్ళి పుణ్యాలు పోగొట్టమని కోరతాం. పుణ్యాలన్నీ మాకు ఉంచేయి, పాపాలన్నీ నువ్వు తీసుకో. ఇంత మహారాజు అహంకారం కదా. పట్టుకెళ్ళే బంగారపు కిరీటాలు ఆభరణాలు ఈయన మొయ్యడు, పక్కన అసిస్టెంటు, అబ్బో మహారాజు కదా మరి, చండ ప్రచండ మూరురాయ రగండ అంటూ ఒక వంద మంది ఉండాలి ఇక్కడ. ఓ ఇద్దరిని పట్టుకెళ్ళాడు నౌకర్లు. వాళ్ళు ఏమో ఇంత పళ్ళెంలో బంగారపు కిరీటాలు, దగదగలు, కడియాలు, ఎండపెండేరాలు అన్నీ పట్టుకుని ఇవన్నీ ఆయనకు కావాలని, అవసరమైతే బంగారపు గోచి చేయిస్తారు ఈ పెద్ద మనుషులు. ఆ తర్వాత కూడా గోచి కోసం ఆయన ప్రాణం తీసేస్తాడు. అప్పుడు వీళ్ళు ఎవరు రారు ఇక్కడ. ఇవన్నీ పట్టుకుని పెడితే ఆయన స్నానం చేసి విచిత్రంగా ఆ రోజు గోచికి చినుగు వచ్చింది. ఆ చినుగుకి మళ్ళీ కొత్త గోచి అడిగితే వాడెవడో భక్తుడు దగ్గర వాడైపోతాడు, ఆ కొత్త గోచి ఇచ్చింది నేనే అని వీడు ప్రకటనిస్తాడు ఇక్కడ. ఇదంతా తట్టుకోలేక ఆయన ఆ గోచికి దారం పెట్టి కుట్టుకున్నాడు. ఎక్కడి నుంచి తెలుసా? ఆశ్చర్యంగా ఉంటుంది, కళ్ళ నీళ్ళు వస్తాయి. ఆ ఈతముళ్ళు పెట్టి కుట్టుకున్నాడు ఆయన. దారం ఎక్కడదంటే ఆ గోచీలోంచి ఓ దారం లాగాడు. ఆ గోచీలో చివరి కొసలోంచి ఓ దారం లాగి ఆ దారంతో ఆ చిరుకు కుట్టుకుని ఆ ఈతముళ్ళు మళ్ళీ అక్కడ చెట్టు త్వరలో పెట్టాడు. మన్నాడు ఏమైనా మళ్ళీ చిరుపడదని ఏమైనా ఉందా? ఇది పూర్తిగా తన మీద తానే ఆధారపడ్డం. మన ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నామంటే ఎవ్వరి నుంచి ఏ సేవ కోరకూడదు, ఎవ్వరి నుంచి ఏ పలకరింపు కోరకూడదు, ఎవ్వరి నుంచి ఏ పరామర్శ కోరకూడదు, ఎవరూ మన పట్టించుకోవాలని అనుకోకూడదు. మనకు మనల్ని మనమే చేసుకోవాలి, చేసుకోలేకపోతే మానేయాలి, చాలు, ఇంక అక్కర్లేదు, ఇలాగే పడుకుంటా అని పడుకో అంతే. అది ఆధ్యాత్మికత. వీరు నన్ను చూడలేదు, వీరు నన్ను పెట్టలేదు, ఇంతకాలం వీరిని చేసా, మళ్ళీ బేరం ఆశిస్తున్నావు నువ్వు ఇక్కడ, ఇంత చేసావు మళ్ళీ ఆశిస్తున్నావు. మారు బేరం ఉన్న చోట మహత్తరమైన మంత్రం ఎందుకు ఉంటుందండి? ఆయన కుట్టుకుని వస్తుంటే ఈ పెద్ద మనిషి ఇది తెలియక లేదా చూడక కళ్ళబడక కాళ్ళ మీద పడి మహారాజా మహామహర్షి నాకు ప్రత్యేకోపదేశం. ఎందుకంటే బోడు సమస్యల్లో ఉన్నాడు మహారాజులు కదా, మహర్షులే ఉంటారు, మహారాజులు ఉండరేటి. ఆయనకు కావాలి ఏదో, అందుకని మీద పడితే ఆయన అన్నాడు, ఇలా తోసి పారేశాడు మొత్తం ఆ కిరీటాలు పళ్ళెంతో. ఏంటి ఇదంతా చెత్త, ఇదంతా ఎందుకు పట్టుకొచ్చావు? నీకు ఏదో కావాలన్నా బాగానే ఉంది, నాకు ఒప్పుకుంటే చెబుతా, ఇదంతా ఏమిటి అంటే మీరు ఇవి తీసుకుంటే పీఠానికి ఉపయోగపడతాయి. పీఠం ఎవరిది, నాకేం సంబంధం లేదు, పో మేనేజర్ని అడుగు. ఇది ఇది రమణ మహర్షి అంటే. పీఠం ఆయనకి సంబంధం లేదు, ఆయన పెట్టమని చెప్పలేదు, వాళ్ళ కోసం వాళ్ళు పెట్టుకున్నారు. ఆయన నేను పీఠాధిపతిని ఎప్పుడు అనుకోలేదు అని నాకు వెంటనే నిన్ననే చెప్పాను కదా, ప్రత్యేక ఉపదేశం చేయమంటే ఏ ప్రత్యేకత లేకపోవడమే నా ఉపదేశం. అంతేకాదు, నేను వచ్చాను కదా రెండు మాటలు చెప్పండి అంటే సాయంత్రం ఐదింటి నుంచి ఆరింటి వరకు భక్తులు హాల్లో కూర్చుంటారు నాయన, అందరితో పాటు నువ్వు కూడా కూర్చో, ఎప్పుడు వస్తే అప్పుడు వెనకాల కూర్చో, వెనక నుంచి వచ్చి ముందుకు వద్దామని చూడక, మనకి ఏదో జబ్బు సభల్లో మనం అందరం మన అందరూ చూడాలి, మనకు మనం ముందుకెళ్ళాలి, అక్కడ దగ్గరికి ఎవరు రారా అనుకుంటాను. అందుకే మందరి దగ్గరికి నేనే వెళ్ళాను, దగ్గరికి ఎవరు రారా అనుకుంటాను, అందుకే మందరి దగ్గరికి నేనే వెళ్ళాను. అందం శివస్వరూపమే, ఇందులో ఏముంది ఇక్కడ తేడా? నాకేదో నాలుగు మాటలు వచ్చి నేను చెబుతున్నా, రేపు మీరు చెబితే నేనే వింటాను, దీనికేముంది విషయం ఇదే. అందుకే నేనేం చెప్పేది లేదు. పైగా మహారాజు ఇచ్చినటువంటి కిరీటాలు బంగారం తిరస్కరించిన వాడు ఈయన భోజనశాలకి వెడుతుంటే పదకొండున్నర సమయంలో, అప్పటి నుంచి ఇంతేనా అండి? అంతే. పదకొండున్నర సమయంలో భోజనశాలకి వెడుతుంటే మూడు వేల మంది మహర్షి వచ్చి భోజనం చేశాక చెయ్యాలి అని కూర్చుని ఉంటే, అలా వెడుతూ ఆ భోజనశాల పక్కనే ఒకరెవరో పాపం లోపలికి కూడా రాణిస్తారో లేదో అని భయపడుతున్న వ్యక్తి ఆ టిఫిన్ క్యారియర్ నిండా గంజి పోసుకుని పట్టుకొచ్చి, నా గంజి కొంచెం మహర్షి తీసుకుంటే బాగుండు, నాకు వేదాలు రావు, శాస్త్రాలు రావు, భక్తి తెలియదు, జ్ఞానం తెలియదు, ఏదో ఇస్తే దేవుడు కరుణిస్తాడంటాడు, ఈయన అందరూ దేవుడు అంటున్నారు, నేను గంజి తప్ప ఏమీ ఇయ్యలేను, ఈ గంజి తీసుకుని నాకు ఏదో రెండు మాటలు చెప్తే బాగుండు కనీసం అని అంటుకుంటూ ఆ సంకల్పం ఆయనకి తెలిసి వీళ్ళందరినీ తప్పించుకుని ఆ గోడ దగ్గరికి వెళ్ళి ఆయన చేతిలోంచి గంజి తీసుకుని కుచేలుడు చేతిలో అటుకులు తిన్న శ్రీకృష్ణుడిలా సేవించాడు ఆ మహానుభావుడు. అదే చెప్పాను నేను ఈ సాగరఘోష కావ్యంలో రమణ మహర్షి తత్వం గురించి చెబుతూ. రాజే చామీకర రాసులిచ్చినను తానే త్రోసిరాజయ్యే. చామీకరం అంటే బంగారం. మహారాజు స్వయంగా వచ్చి బంగారపు రాసులు ఇచ్చినా సరే తోసి పారేసి పేదవాడి చేతిలో ఉండేటువంటి గంజి తీసుకుని తాగాడండి. అష్టభార్యలున్న శ్రీకృష్ణుడు, సమస్త ఆభరణాలు మణిమాణిక్యాలు ఉన్న శ్రీకృష్ణుడు అవన్నీ కాదని కుచేలుడు కాళ్ళు స్వయంగా కడిగి ఆయన మొహమాట పడుతుంటే ఆయన కొంగు ఈయనే ముడివిప్పి ముక్కిపోయిన అటుకులు తీసుకుని తిన్నాడు. ఎందుకంటే ఏదో ఒకటి తీసుకుంటే కానీ ఇవ్వకూడదు. దేవుడికి కూడా ఒక నిబంధన. అవతారం ఎత్తిన వాళ్ళకు ఉంటుంది, అది గమనించండి, అందరికీ ఉండదు. అవధూతలకి యోగులకి ఉండదు. అవతారం ఎత్తిన వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ కర్మ వాళ్ళది, ఏం చేయలేం మనం ఇక్కడ. రాముడైనా కృష్ణుడైనా అవతారం ఎత్తావు అంటే మానుష రూపం ధరించావు, నీకు కొన్ని రుణానుబంధాలు ఉంటాయి, ఆ ప్రకారం చూసుకోవలసింది. రామావతారంలో ఎంతోమంది రాముడిని చూసి మోహంలో పడ్డారు, స్త్రీలు కాదు పురుషులు కూడా, మునులు కూడా. ఆ దివ్యమంగళ స్వరూపం ఒకటి ఉంటుంది. అజానుబాహుమరవిందదళాయదక్షం రమం నిశాచర వినాశకరం నమామి. వాళ్ళందరూ మనస్సుల్లో సంకల్పించారు, ఈ జన్మకి ఈయన ఏకపత్ని వ్రతం అంటున్నాడు, సీతాదేవి ఒక్కతికే ఛాన్స్ మనకి లేదు ఇక్కడ, నేను స్త్రీనే పుడితే బాగుండు అని కొందరు ఈయన చేసుకునేవాళ్ళం కదా అని, నేను స్త్రీనైనా సరే నేను ఎప్పటికే పెళ్ళి అయిపోయింది కదా ఈయన చేసుకుంటే బాగుండు అని కొందరు రకరకాలుగా ఆలోచనలో పడితే ఆ సంకల్పాలు ఫలించి తర్వాత పదహారు వేల మంది వచ్చారమ్మా. ఇది భాగవతంలో చెప్పిన విషయం. అది కృష్ణుడి సంకల్పం కాదు, ఆ బాల సంకల్పం. అందులో కొందరు మునులు ఉన్నారు, కొందరు అప్సరసలు ఉన్నారు, కొందరు రకరకాల జనం ఉన్నారు. అందుకే వాళ్ళతో ఉన్నంతకాలం ఆయన ఉన్నాడు. తర్వాత ఆయన నిర్యాణం చెందినప్పుడు అర్జునుడిని పిలిచి మొత్తం పదహారు వేల మందిని వృద్ధాశ్రమంలో పెట్టే ఏసీ పెట్టమని చెప్పి నాకేం సంబంధం లేదని చెప్పాడు. మొత్తం వదిలేశాడు. ఎందుకంటే అది వీళ్ళ సంకల్పం కానీ ఆయన సంకల్పం కాదు. కానీ అవతారం ఎత్తాక తప్పదు. రామావతారంలో అడిగారు ప్రత్యక్షంగా ఆయన్ని, మాకు మోహంగా ఉంది నిన్ను కౌగులించుకుంటామని. కుదరదు అవకాశం సీతకొక్కతిగా అన్నాడు ఆయన. రామబాహురుపధానయేషతే అన్యకామినీ దుర్లభ రామబాహురుపధానయేషతే. ఉత్తరరామచరిత్ర భవభూతి అంటాడు. సీతాదేవి పట్టాభిషేకం ఇంటికి వచ్చిన తర్వాత వనవిహారం చేస్తూ ఉద్యానవనంలో విహరిస్తూ ఉంటే పాపం నడిచి నడిచి అలిసిపోయి, స్వామి నాకు నిద్ర వస్తుంది అంటారు. వెంటనే రాముడు అన్నట్ట, సీత నువ్వు ఎక్కడ అని తలగడా తెప్పిద్దాం అనుకుంది ఆవిడ. దాసీని, మహారాజులు కదా, దాసీని పిలిపించి ఓ తలగడా తెప్పిద్దాం, ఉద్యానవనంలో ఏవో ఉంటాయి కదా ఆసనాలు లాంటివి, అక్కడ పడుకుందామంటే తలగడా ఎందుకు నీకు, ఈ ఈ ఈ బాహు ఉన్నదెందుకు, భర్త బాహు ఉన్నదెందుకంటే భార్య విశ్రాంతి తీసుకోవడానికి తప్ప. అది గ్రహించాలి, సంసారంలో ఉన్న వాళ్ళందరం అది గ్రహించాలి. రామబాహురుపధానయేషతే అన్యభామిని నైవ దుర్లభక. ఇతర స్త్రీలెవరికి భూమండలంలో లభ్యం కానటువంటి రామబాహు నీకోసం సిద్ధంగా ఉంది, హాయిగా నా ఒళ్ళో పడుకో, ఈ చేతి మీద తలబెట్టుకో అన్నట్టు. ఆ అవకాశం ఆ యుగంలో సీతాదేవికి తప్ప మరొకలేదు. కృష్ణావతారం అంటారు, ఓ మీ ఇష్టం, మీ ఓపిక, అది వేరే విషయం. అంటే ఈ తత్వం వేరు, ఇది ధర్మం కోసం పుట్టిన తత్వం, అది లీలామానుష వేషధారణ, అది వేరే. భాగవతం మాట్లాడితే దాని విషయాలు మాట్లాడుకుందాం. ఇది భగవత్తత్వాలన్నీ కలిపి పుట్టినటువంటి అవధూతత్వం ఇది. అందుకే రాముడు కృష్ణుడు కూడా ఈయనకి సాటిరాడు అని చెప్పాను నేను నేను ఇక్కడ ఎవరికి కోరికలు తీర్చాల్సిన పని లేదు, ఈయనకేం రుణానుబంధాలు ఏమి లేవు ఇక్కడ, ఎవరు బలవంత పెట్టలేరు. ఆయన మహారాజు, సర్వస్వతంత్రుడు, నేను కాదంటే కాదంతే. అందుకని ఆయన మహారాజును తూసి పారేశాడు. అక్కడికి వెళ్ళి గంజి తీసుకుని తాగాడు ఆయన. త్రోసిరాజయ్య అన్న చదరంగ వాటలో వస్తుంది, త్రోసిరాజు తెరచిరాజు అంటారు. బంటు ఉంటాడు, పాన్ అంటారు. ఇప్పుడు ఆ బంటు ముందుకు తోస్తే రాజుకు చెక్ చెప్పచ్చు. బంటు ఎవరినైనా చంపాలన్నా చెక్ చెప్పాలన్నా క్రాస్గా అడ్డంగా చెబుతాడు, నిలువుగా చెప్పలేడు. అందుకని రాజు అక్కడ ముందుగడిలో ఉన్నాడు, కొంచెం బంటు ముందుగడిలో కడితే క్రాస్గా వస్తాడు రాజు. అప్పుడు రాజుకు చెక్ అంటే రాజు అక్కడి నుంచి కదలాల్సిందే, లేదా ఆట అయిపోయినట్టే. రాజును బంధిస్తే ఇక యుద్ధం ఉండదు. అందుకని ఒక్కోసారి బంటు కూడా రాజుకి రాజును బంధించే స్థితికి వస్తాడు. అదే త్రోసిరాజు అంటారు తెలుగులో జాతీయ. ఇంకో చోట తెరచిరాజు అంటారు. బంటు ముందు ఉంటాడు, బంటు కనుక ఎవరినో చంపి క్రాస్గా పక్కకెడితే దారి తెరుచుకుంటుంది, అప్పుడు ఏనుక్కు ఎదురుగా వస్తాడు రాజు, అది తెరచిరాజు అంటారు. ఈ రెండు బంటు వల్లే జరుగుతాయి. ఒక్కోసారి బంటు కూడా రాజును బంధించగలిగే పరిస్థితి వస్తుంది. జీవితం అంటే అంతే. మన దగ్గర ముప్పై ఏళ్ళు పనిచేసిన నౌకరు వేరే కంపెనీ పెడతాడు, మన కర్మ కాలిపి మన కంపెనీ మోసుకుని వాడి కంపెనీలో మనం చేరాల్సి వస్తుంది. ఇదే త్రోసిరాజు తెరచిరాజు. ఆయన త్రోసిరాజు అని, నువ్వు ఎంత రాజువైనా నాకు అనవసరమయ్యా, నేను బంటును కావచ్చు, నాకుండే స్వతంత్రం నాకుంది, నాకు కోరికలు లేవు, నీకు కోరికలు ఉన్నాయి, అదే నీకు నాకు తేడా, పో అని చెప్పాడు. అంచేత నా గోచీ పెట్టిన దివ్యతత్వమును సంకోచింపకన్మొక్కుడి. మనం కూడా గోచీ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, కానీ మనసులో ఉండే పేచీలు పోగొట్టుకుంటే చాలు గోచీ పెట్టినట్టే. రాగద్వేషాలు పోగొట్టుకుంటే చాలు, పేచీ మానేస్తే గోచీ పెట్టినట్టే, పెట్టక్కర్లేదు వేరే. అటువంటి అయినటువంటి చెప్పిన మాటల్లోనే ఆణిముత్యాలు కొన్ని ఈవేళ కూడా చెప్పుకుందాం. భగవద్ దర్శనం కావాలండి, భగవద్ దర్శనం కావాలండి, తపించిపోతున్నామండి, భగవంతుడు రూపం ధరించి కనపడాలండి, ఏం చేయాలండి అని అడిగారు. భగవద్ అనుగ్రహం వెంటనే రావాలంటే ఏం చేయాలి, వెంటనే రానివ్వాలంటే ఏం చేయాలంటే ఒక్క మాటలో చెబుతాను, చాలా చాలా కష్టం అంటావు వెంటనే నువ్వు, లేకపోతే నన్నే చేయమంటావు, కానీ చూసుకో, మనస్సును మొత్తం శూన్యం చేయమన్నాడు ఆయన.
మనస్సు శూన్యమైపోవాలి. దీన్నే మన ప్రాచీన పురాణ భాషలో చిత్తశుద్ధి అన్నారు. మనం చిత్తశుద్ధి అంటే ఏమనుకుంటామంటే మంచి ఆలోచనలు ఉండడం, సేవ చేయడం కాదమ్మా, మొత్తం ఆలోచనలు ఖాళీ అయిపోవాలి. మనస్సు మొత్తం శూన్యం చేయి, అప్పుడు భగవత్ సాక్షాత్కారం అవుతుంది. అనుకున్న రూపంలోనే అవుతుంది, ఏం పర్వాలా. తర్వాత క్రమంగా ఆ రూపం అంతా నీ కల్పనే అని అర్థం అవుతుంది, అది నువ్వే అని అర్థం అవుతుంది. ఎందుకంటే ఏమిటి అన్నాడు, మనస్సును శూన్యం చేస్తే కానీ భగవద్ దర్శనం కాదు. పైగా భగవద్ దర్శనం అనేది ఇలా కనపడాలి, అలా కనపడాలి, ఈ రోజు అవ్వాలి, ఆ ఏది పూర్ణిమ నాడు అయితే బాగుండు, కార్తీక పూర్ణిమ అయితే ఈ తిథులు జాతకాల గొడవలు ఉన్నాయంటే నీకు జ్ఞానం లేదు, నువ్వు అజ్ఞానంలో ఉన్నావని లెక్క. భగవద్ దర్శనానికి తిథి ఏమిటి? తల్లో తండ్రో పోతే తిథి ఉంటుంది, దేవుడి దర్శనానికి తిథి ఉంటుందా? అంటే ద్వాదశ దశమి నాడు భగవంతుడు కనపడితే ఏకాదశి నాడు రమ్మంటావా పుణ్యమని? ఇక నీ జ్ఞానం ఉందా అజ్ఞానం ఉందా ఇక్కడ? అందుకని దానికి మార్గాలు ఉండవయ్యా. దానికి నువ్వు చెప్పిన పద్ధతిలో దేవుడు కనపడ్డ నీకు ఆయన అనుకున్న ప్రకారం ఆయన కనపడతాడు. దానికి నీ చిత్తశుద్ధి హృదయాన్ని ఖాళీ చేసి పెట్టుకో అన్నాడు. దీనికి భాగవతం నుంచి చక్కని చమత్కారమైన ఉదాహరణ దొరుకుతుంది మనకి. శ్రీకృష్ణుడు వేణువు వాయిస్తున్నట్టు ఇలాగా చెంచత్కాంచన కర్ణకుండల భుజా సంఘర్షివై వేణువున్ కించిత్ కుంచిత కోమలాధరముపై కీలింపుసున్ మీటుసున్ న్యంచత్ పల్లవ మోహనంగుళల విన్యాసంబులంజూపి రమ్మంసున్ పిల్చి త్రిభంగిగా నిలిచితో రమ్మంసున్ పిల్చి త్రిభంగిగా నిలిచితో అందాల బృందావన. ఇష్టదైవం అనే కావ్యంలో శ్రీకృష్ణుని యొక్క వేణునాదాన్ని గురించి నేను రాసిన పద్యం ఇది. అంత అందంగా ఆయన వేణువు వాయిస్తుంటే గోపికలకి అసూయ వచ్చిందిట. ఎవరి మీద? కృష్ణుడి మీద కాదు, ఇంకెవరో పక్కన రాధో మరొకరు ఉంటే వారి మీద కాదు, వేణువు మీద అసూయ వచ్చింది. ఈ వేణువు ఎంత పుణ్యం చేసుకుంది. మనం అందరం ఇలాగే ఆలోచిస్తాం. బోడు వెదురు గొట్టం ఏముంది ఇందులో, వెదురు పొదలు ఎక్కడ లేవా, బోళ్ళు వెదురు గొట్టం అంత ఖాళీ. వెదురు గొట్టంలో ఏముంటుందండి? ఏముండదు. కణుపుకి కణుపుకి మధ్యలో ఖాళీ, అంత ఖాళీ ఏముంది? మేమెంత భక్తితో ప్రార్థిస్తూ ఉంటే మాకు ఆ దేవుడు ఆయన పెదవుల్ని తాకే అవకాశం ఇయ్యలే, ఆయన శరీరాన్ని తాకే అవకాశం ఇయ్యలే, గట్టిగా దగ్గరికి వెళ్ళినా సరే మీరెవరో నాకేం సంబంధం అంటాడు ఆయన. ఈ వేణువు ఎంత పూజ చేసింది, ఎంత ప్రసిద్ధమైంది, ఎంత పుణ్యం చేసుకుంది, ఆయన పెదవుల మధ్యలో ఆ పెదవులు స్పృశిస్తూ వేణునాదం వినిపిస్తోంది కదా అంటే వాళ్ళకే స్ఫురించింది జవాబు ఏమిటో తెలుసా? ఆ వేణువు స్ఫురింపజేసింది. అవును, మీరేమన్నారు నన్ను ఖాళీ గొట్టమన్నారు కదా, నా మనస్సు నా మొత్తం వెదురు గొట్టమంతా ఖాళీ అవ్వబట్టే భగవంతుడు ఇందులో వేణునాదం పూరించాడు. మీ మనస్సు కూడా ఖాళీ అయితే వేణునాదం, మన మనస్సు ఖాళీ అవ్వాలి వేణునాదం పూరింపబడాలంటే. నిన్న చెప్పుకున్న లోక లోపల నిశ్శబ్ద సంభవనాదంబున సర్వబంధములు దిగ్బంధంబుగా వించి అంటే లోపల ఆ నిశ్శబ్దనాదాన్ని ఓంకారాన్ని వినగలగాలి. దాని మీద మళ్ళీ నాకు ఆ పాట ఇష్టం, ఈ సంగీతం ఇష్టం, ఇవన్నీ వింటే అది రాదు. మనము దేవుణ్ణి కోరతాం. ఎలా కోరతామంటే మనకేవో కొన్ని కోరికలు ఉంటాయి. దేవుడు కనపడాలి, కానీ ఈ పని చెయ్యాలి, ఇందుకోసం కనపడాలి. మన ఇంట్లో నౌకరు ఆయన.
ఆయనకి మనం లంచం ఇస్తాం. ఆ లంచాలే నన్ను అడిగితే ఈ పూజలన్నీ, ఓ లక్షపత్రి కోటిపత్రి ఈ పత్రి అంతా మనం చేసే మనం ఇచ్చే లంచమే. అందుకే ఆయన అంటాడు ఒకసారి రమణ మహర్షి, హెచ్ఎమ్మానవ భక్తురాలు కొంచెం ఆలస్యంగా వచ్చింది సాయంత్రం సభలో. ఆయన ఆలస్యాల ముందు ఆయన ఏం పట్టించుకోడుగా, ఆయన దాన్ని ఆయన సోఫాలో ఆయన కూర్చుని ఉన్నాడు అక్కడ. ఈవిడ వచ్చి ఇక్కడ కూర్చుని ఆలస్యంగా వచ్చామని ఈయన అడగాలని ఆవిడ ఉద్దేశం. ఎందుకంటే ప్రత్యేకంగా హెచ్ఎం అంటే రమణ మహా రమణ మహర్షికి ఏదో అభిమానం, ఆయనకి ఏం లేదు. కానీ మనమే ఊహించుకుంటాం, నేనంటే ఆయనకి చాలా ఇష్టం, అది మీరు చెప్పుకుంటున్నారు, వారికి లేదు అక్కడ. అలా ఇష్టం ఉన్నవాడు వాడు యోగి కాదు, రోగి అవుతాడు. ఒకరంటే ఇష్టం, ఒకరంటే ద్వేషం అంటే వాడు రోగి, యోగి కానే కాదు. పీఠానికి వచ్చిన వాళ్ళు ఏమండి ఈ మధ్య రావట్లేదు అంటే పీఠం మూసేయడం మంచిది. వాడు వస్తే నీకెందుకు, రాకపోతే నీకెందుకు, ఎందుకు అడుగుతున్నావు ఆ విషయాన్ని? జిడ్డు కృష్ణమూర్తి గారు అయితే ఒక సభలో కనపడినవాడు పది సభలు వరుసగా కనపడితే అయిపోయాక పిలిచి రేవెట్టేవాడు, నీకేం మతి లేదా ఎందుకు వచ్చావంటే మళ్ళీ మళ్ళీ వినా మళ్ళీ మళ్ళీ వినడానికి ఇది మత్తు పదార్థం కాదు, ఇంటికి వెళ్ళి ఆలోచించమని చెప్పేవాడు. ఇంటికి వెళ్ళి ఆలోచించి ఇక్కడికి ఎందుకు వస్తున్నావు, ఊరికే పదిసార్లు వస్తావేంటి, ఎందుకు వస్తున్నావు, ఇలాగ విన్నావుగా మొన్న చెప్పింది మళ్ళీ చెప్తాం, ఏముంది అక్కడ వెళ్ళు ఆలోచించు. ఈ మళ్ళీ మళ్ళీ వచ్చేవాళ్లే క్రమంగా పీఠాధిపతికి దగ్గర అయిపోతారు. నలుగురు ఆరుగురు ఏడుగురు అయిపోతారు. ముందేమో నలుగురు చతుర్దిశలు అన్నట్టుగా ఉంటారు, తర్వాత అష్టదిశలు అన్నట్టుగా ఉంటారు, తర్వాత మొత్తం నవగ్రహాలై శనిగ్రహం కూడా ఉంటాడు అందులో. ఇక అక్కడి నుంచి రకరకాల బయలుదేరుతారు. అవి చేరనివ్వలేదు ఆయన. హెచ్ఎం ఆలస్యంగా వచ్చి ఏమందంటే, స్వామి ఏమనుకోకండి, ఆయన మాట్లాడ్డు కదా పాపం, అందరికీ లోకువా. మేము అప్పుడప్పుడు అందుకే కాస్త కంఠం పెంచుతూ ఉంటాం, లోకు అవ్వకూడదండి, బే నెత్తిమి ఎక్కేస్తారు. అందుకని కాస్త కంఠం పెంచి హెచ్చరిస్తే దూరంగా ఉంటారు, పర్వాలేదు, మన దాన్ని మనం ఉంటాం. అందుకని ఏమనుకోకండి, లక్ష తులసి పూజ చేసి వచ్చాను అందుకని ఆలస్యమైంది అంటే ఏమిటి అన్నాడు ఆయన. పాపం ఆయనకి తెలియదు లక్ష తులసి ఏమిటో. ఆ తులసాకులు లక్షాకులు కోసి విష్ణుమూర్తికి పూజ చేశాం. తులసి మొక్కల్ని లక్ష సార్లు గిల్లావా, ఇది పుణ్యమా, ఇది పూజ, నీ ఒళ్ళంతా గిల్లుకోపోయావా, పని లేదా అని అడిగాడు ఆయన. ఇది రమణ మహర్షి, ఇది రమణ మహర్షి. మీకు అర్థమైనా మంచిదే, కాకపోయినా మంచిదే. మళ్ళీ ఇంటికెళ్ళి మీరు తులసి పూజ చేస్తామంటే నమస్కారం. ఆయన అలాగే చెబుతారు కానీ మనం అంతే. పైగా మళ్ళీ మీ ప్రసంగం ఎక్కడుందండి ఉంటే ఉపయోగమే ఉందా మనం లక్ష తులసి చేశాక? ఇది మానం మనం ఇక్కడ. అసలు తులసి పుట్టిందే దేవుడి కోసం, ఈ జీవుడు కూడా దేవుడి కోసమే. మన ఒంటిని గిల్లి మనం చేయగలమా? మొక్కలు ఎలా గిల్లేస్తారండి? పువ్వులు కోయడం కూడా నాకు బాధగానే. మా ఇంట్లో ఎప్పుడు నేను పువ్వులు పువ్వులు కోయను నేను. నమస్కారం అంతే, దేవుడికి నమస్కారమే. లక్ష తులసి కాదు కోటి తులసి, లక్షపత్రి కాదు కోటిపత్రి, ఓవర్ యాక్షన్ అంటారు దీన్ని. దేవుణ్ణి మనం కొందామని చూస్తాం. మనం ఏమనుకుంటాం, మనకి లక్ష రూపాయలు ఇచ్చిన వాడికంటే కోటి రూపాయలు ఇచ్చిన వాడు ఎక్కువ కదా. దేవుడు కూడా అంతే, మనం ఎలా ఉంటే అలాగే ఆలోచిస్తాం. వివేకానందుడు వచ్చిపోతాడు, ఒక కుక్కకి దేవుడు ఉన్నాడనే నమ్మకం ఏర్పడితే ఆ కుక్క దేవుణ్ణి కుక్క రూపంలోనే ఊహిస్తుందండి, మరో రకంగా ఊహించలేదు. మనము అంతే, మనము అంతే. మన దేవుడు మానవ రూపంలో ఎందుకుంటాడంటే మనం మానవులం కాబట్టి. కుక్క దేవుణ్ణి గురించి గుర్తించి ఊహ రూపిస్తే కుక్క రూపంలోనే పెద్ద కుక్కని పెడుతుంది అక్కడ. అందుకే మన హిందూ మతం ఎంత విశిష్టం అంటే అన్ని జీవుల్లోనూ దేవుడు అవతరించాడు. గమనించండి మీకు.
మీకు నిజంగా కుక్కే గొప్పది అనిపిస్తే కాలభైరవ ఆరాధన చేయండి, కుక్క రూపమే. అవు మహానుభావుడు, మహానుభావుడు. ప్రతి పుణ్యక్షేత్రంలో పాలకుడు ఆయనే. అనంత పద్మనాభస్వామి గర్భగుడి ద్వారంలో పక్కనే శివుడు ఉన్నాడు ప్రత్యక్షంగా, అక్కడ దక్షిణామూర్తి ఉన్నాడు. ఎక్కడ మీరు శివకేశవ భేదం పెడతారు? అడ్డబొట్టు అంటారు, నిలువు బొట్టు అంటారు. ఎందుకు పెట్టారు ఈ బొట్లన్నీ? అందుకే యోగులు అంటారు, ఇప్పుడు నువ్వు ఇలా పెట్టావా ఇలా పెట్టావా అనవసరం, ఇలా పెట్టావా ఎవరికైనా పది రూపాయలు అది ముఖ్యం. అక్కడ పెట్టం మనం. ఇక్కడ ఇది మాత్రం బాగా దట్టంగా పెట్టి ప్రదర్శనిస్తాం. అందుకే లక్ష తులసి పూజ చేసి వచ్చావా, పైగా నాకు ఆ గొప్ప విషయం అసలు నువ్వు ఆలస్యంగా వచ్చావని ఎందుకు నేను ఏమైనా అడిగానా? ఏమైనా మాకు నాకు ఎందుకు చెబుతారు ఇవన్నీ అంటే నన్ను గుర్తించాలి, నన్ను అడగాలి ప్రత్యేకంగా. ఇదొకటి ఉంది మనస్సులో. నిన్ను నువ్వు గిల్లుకోపోయావా లక్ష సార్లు తెలుసుండేదా బాధ అన్నాడు. పువ్వులు కోసేటప్పుడు తులసి గిల్లేటప్పుడు ఆలోచింతురుగాక. తులసి మహాసాధ్వి మహాపతివ్రత అని మనమే అంటాం, గిల్లేస్తూ ఉంటాం. దీనికి మళ్ళీ సోమవారం ఆదివారం మధ్యాహ్నం వితంతు సతంతు ఇన్ని అనుమానాలు, ఇన్ని అనుమానాలు ఉన్న చోట దేవుడు ఉండే అవకాశం లేదండి. భౌతిక ఆచారం నుంచి ఎప్పుడు నైతిక ఆచారంలోకి వెళ్ళాలి. లోపల ఆలోచన చేయాలి, ఎందుకు పెట్టారు ఇది, ఎందుకు పెట్టారు ఇది, ఎందుకు పెట్టారు ఇది. తులసి కేవలం పర్యావరణం కోసం పెట్టారు, గమనించండి. తులసి మొక్కలు నిజంగానే లక్ష మొక్కల తులసి తోట పెంచగలిగితే పర్యావరణానికి మహోపకారం చేసినట్టు లెక్క. ఆ తోట దగ్గరికి కాదు, తోట ఉన్న ప్రాంతంలో పది మైళ్ళ దూరంలో పాములు రావు, తేళ్లు రావు, కీటకాలు రావు. అంత యాంటీబయాటిక్ తులసి. మనకు అది నచ్చదు. దాని ద్వారా మనకేదో ప్రయోజనం కావాలి. ఇక్కడ ఆ తులసిని ఇలా ముట్టుకోగానే మనకేదో జరగాలి. సమాజానికి జరగడం మనకి ఇష్టం ఉండదండి. దేశానికి అంతరికి జరగవలసింది మనకి ఇష్టం ఉండదు. అది కేంద్ర ప్రభుత్వం చూసుకోవాలి, మనకెందుకు? వారెవరో వారు మనలాంటి వాళ్ళే, అది వాళ్ళు చూసుకోవాలి. మనం ఏం చేస్తూ ఉంటామంటే మొత్తం మొక్కల్ని పాడు చేస్తూ ఉంటాం, పర్యావరణం పాడు చేస్తూ ఉంటాం. పైగా కోటి తామర పూలు పెట్టి లక్ష్మీదేవికి పూజ చేశామంటాం. మొత్తం చెరువులో తామర పూలన్నీ కోసే బుద్ధి లేదా? చెరువు అంతా పాడైంది, పర్యావరణం పాడైంది, లక్ష్మీదేవి గుడి కూడా పాడైంది. ఈ తామర పూలన్నీ ఎవడు తీయాలి అక్కడ? ఈ ఓవర్ యాక్షన్లు మానేస్తే రమణ మహర్షి సిద్ధాంతం మనకు అర్థమైనట్టుగా పూర్తిగా నేను మొహమాటం లేకుండా చెబుతాను. పూర్తిగా ఇగో ఈ ప్లాస్టిక్ సీసా ఇప్పుడు ఎందుకు వెనకాల పెట్టానో గమనించండి. పర్యావరణం కోసం పెట్టానమ్మా, రాగి సీసాలోనే నీళ్లు తాగుతాను, అందుకోసమే పెట్టాను. చాలు, ఇక్కడ ఉన్నవు నాకు చాలు. ఇదంతా కనపడుతుంది అందరికీ. ఇక్కడ ప్లాస్టిక్ కనపడితే నేను చెప్పేది నేనేం చేస్తున్నట్టు ఇక్కడ. పర్యావరణానికి హాని చేశామంటే మనం భక్తులం కాదు, భారతీయులం కాదు, హిందువులం కాదు, మనుషులం కాదు లెక్క. మన పూజల వల్ల, మన స్నానాల వల్ల, మన దీపాల వల్ల, మన పసుపు కుంకాల వల్ల ఏ చెరువు పాడవకూడదు. చెరువు నిండా మొత్తం తోసేసి వెళ్ళిపోకూడదు. అక్కడ చెరువు నువ్వు క్లీన్ చేసావా? చెయ్యడు, చెరువు తోసేస్తాడు. ఇందులో మునగడం పుణ్యమని ఎవడో చెబుతాడు, వాడు వీడికంటే అజ్ఞాని. వాడు చెప్తాడు, వీడు మునుగుతాడు. ఇక్కడ పదహారు ఉంటే పదహారు మునుగుతాడు. ఎక్కడ మునగాలో అక్కడ మునగడు. ఆత్మజ్ఞానంలో మునగడు, అజ్ఞానంలోంచి వదిలి బయటికి రాడు. ఈ చెరువుల్లో మాత్రం బాగా మునుగుతారు. అక్కడి నుంచి అక్కడ ఎవడో టిక్కట్ అంటాడు, సరిపోయింది. ఇంకా టిక్కట్లే ఇక్కట్లు. దీని నుంచి బయటపడాలి. అందుకోసం ఆయన చెబుతారు ప్రత్యేకంగా, ఆత్మజ్ఞానం పొందాలి అంటే నీకు దర్శనం కావాలంటే తీవ్రమైన తపన ఉండాలి.
ఆ తపన ఎలా ఉండాలి? ప్రార్థన చేసేటప్పుడు హృదయపూర్వకంగా, హృదయంలో ఏమీ లేకుండా మనస్సును పూర్తిగా ఖాళీ చేసేసి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ఆ దర్శనం అవుతుందండి. ఆ వెంటనే ఆ నివేదన భగవంతుడికి చేరుతుంది. హృదయంలో సత్వగుణం, రజోగుణం, తమోగుణం ఉన్నంతకాలం ఆ నివేదన చేరదు. అందుకే మీరు గజేంద్ర మోక్షం లాంటి దృశ్యాలు ఘట్టాలు గమనిస్తే అర్థమైపోతుంది బాగా. ఈ వెదురుగొట్టంలో ఇలాగే ఖాళీగా ఉండబట్టి నేను వచ్చాను అన్నట్టే ఉంటుంది. రావలసింది వస్తుంది, వచ్చి రావలసిన విధంగా మనం కోరినట్టు రాదు. గజేంద్రుడు ఏం కోరాడు? నానానేక పయూధముల్వనములో నన్బద్ధకాలంబు సన్మానింపన్ దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి మద్దానంబ పరిపుష్ట చందన లతాంతఛాయలందుండక ఈ నీరాశనిటేల వచ్చితి భయం వెట్లో గదే ఈశ్వరా అన్నాడు. చాలామందికి సందేహం ఎప్పటికీ ఏమిటంటే, ఈశ్వర అంటే విష్ణు వచ్చాడు ఏమిటండి, శివుడు రావాలి కదా, మనకి ఇంతకంటే ఆలోచించడం తెలియదు. భయం వెట్లో కదే ఈశ్వర అన్నాడు. ఈశ్వర అంటే విష్ణువు ఎలా వచ్చాడు? దానికి తర్కం ఒకటి ఉంది. మాయతో ఏం రాలా, విష్ణు వచ్చాడు, తర్కం ఉంది దానికి. మీరు ప్రత్యేకించి దేవుణ్ణి ఫలానా అని పేరు పెట్టి పిలిస్తే, సంకల్పం ఫలిస్తే, నిష్ట గట్టిగా ఉంటే ఆ దేవుడే వస్తాడు, ఆ రూపంలోనే వస్తాడు. లేకపోతే ఇంకో రూపంలో వస్తే నువ్వు నమ్మవు, నువ్వు నమ్మవు. ఏ దేవుడు పేరు పెట్టకుండా ఈశ్వర అంటే విష్ణువే వస్తాడు. ఈశ్వరుడు అంటే శివుడు అని అర్థం ప్రత్యేకంగా శివుడు కేటాయించి శివుడు ఎక్కువగా ఆ పేరుతో పిలుస్తారు. కానీ ఈశ్వరుడు అంటే లోకాన్నంతటినీ పాలించే ప్రభువు. నిజంగా చెప్పాలంటే ఆత్మను మించిన ఈశ్వరుడు లేడు. అందుకని ఆయన ఈశ్వర అన్నాడు. శివుడు అనాలి, విష్ణువు అనాలి, కుమారస్వామి అనాలి, అయ్యప్ప స్వామి అనాలి అని ఏనుక్కు తెలియదు. ఆయనకు ఆపద వచ్చింది, ప్రార్థించాడు. ఆ భగవంతుడు ఎవడో నాకేం తెలియదు, ఎవని చేయి జనించు జగము అన్నాడు అంతే. నాకేం తెలుసు, ఎవరు సృష్టిస్తున్నాడో, ఎవరు పెంచుతున్నాడో, ఎవరు పోషిస్తున్నాడో వాడు నాకు కావాలి. వాడు ఎవడో నాకేమిటి, డ్రెస్సు భగ ఆధార్ కార్డు నెంబర్ చెప్పమంటే నేను ఎక్కడ చెప్పను, ఫోన్ నెంబరు నాకు తెలియదు అని అమాయకంగా మనస్సునంతా ఖాళీ చేసుకున్న బాధలో ఆర్తితో ప్రార్థించాడు, కేవలం ఆపద నుంచి కాపాడమని. గజేంద్రుడు మోక్షం కోసం ప్రార్థన చేయాల. అందుకే గజేంద్ర మోక్షం కాదు, తెలుసుకోండి దయచేసి. గజేంద్ర మోక్షణం, పోతన గారు పెట్టిన పేరు మోక్షణం, మోక్షం కాదు. మోక్షం మోక్షం అంటున్నాం మనం ఇక్కడ. మోక్షణం అంటే విడుదల, మోక్షం అంటే పూర్తిగా ముక్తి, అది వేరండి. ముక్తి వేరు, విముక్తి వేరండి. జైలు నుంచి విముక్తి చెందాడంటారు, జైలు నుంచి ముక్తి చెందాడు అనరు. జైలు నుంచి ముక్తి ఉండదు. జైలు నుంచి విముక్తి చెందారంటే కేవలం గేటు దాటి బయటకు వచ్చాడు. గజేంద్రుడికి మోక్షణం వచ్చింది, మోక్షం రాలా. మళ్ళీ ఇంద్రద్యుమ్న మహారాజు అయ్యాడు అక్కడ. ఆయన పూర్వజన్మలో ఇంద్రద్యుమ్న మహారాజు, తపస్సు ఫలించక ఏనుగు అయ్యాడు అగస్త్య మహర్షి శాపంతో. మళ్ళీ ఇంద్రద్యుమ్నుడు అయ్యాడు, అలాగే చేసుకున్నాడు తపస్సు. ఏనుగ్గా ఉండగా మోక్షం రాలేదు ఆయనకు, రాదు. ఏనుగు కేవలం ఆర్తితో ప్రార్థన చేసింది. ఆర్తి పెరగాలి, అర్ధార్థి కావాలి, అర్ధార్థి పెరగాలి, జిజ్ఞాసువు కావాలి, జిజ్ఞాసువు పెరగాలి, జ్ఞాని కావాలి. జ్ఞానాదేవతు కైవల్యం, శంకరాచార్య మాట.
చతుర్విధా భజంతే మాం జనా సుకృతనో అర్జున ఆర్తో జిజ్ఞాసులు అర్ధార్థి జ్ఞానీచ భరతర్షభ. భగవంతుడు ఏడో అధ్యాయంలో భగవద్గీతలో చెప్పిన మాట. ఆర్తితో ప్రార్థించే వాళ్ళు ఉంటారు, కోరికలతో ప్రార్థించే వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోరికలు తీరుస్తానయ్యా, ఎందుకంటే వాడికి నమ్మకం కలిగితే తర్వాత ఆ కోరికలు వదిలేస్తాడు అని ఆయన నమ్మకం. మనం ఏం చేస్తున్నాం, దేవాంతకులం కదా, ఎందుకు వదులుతాం అని ఇంకా పెంచుకుని మన ఊళ్ళోకి వెళ్ళి నేను మొక్కుకున్నా నాకు జరిగింది, నువ్వు కూడా మొక్కుకో, నిన్ను నువ్వే తొక్కుకో, చాలా బాగుంటుంది. ఇంకొక వంద మందికి చెబుతాం, అందరూ మొక్కుకుంటారు, క్షేత్రం పాడు చేస్తారు. ఓ పదివేల మంది వస్తారు. ఏమైపోతుంది ఈ క్షేత్రం? ఇది మనశ్శాంతికి మౌనానికి ఉన్న క్షేత్రమమ్మా, కర్మకాండకి ప్రసిద్ధమైన క్షేత్రం కాదు. నన్ను మన్నింతురుగాక, పరమ వాస్తవాలు చెబుతున్నా. ఇక్కడ కర్మకాండ జరగదు. జ్ఞానమే జ్ఞానమే, ధ్యానమే ధ్యానమే, మౌనమే మౌనమే. అలా ఉండగలిగిన వాళ్ళే రావాలి ఇక్కడ. ఇక్కడ ఆకులు పువ్వులు పూజలు చేసేవాళ్ళు రావద్దు ఇక్కడికి. అదేదో వాళ్ళ గుళ్ళో వాళ్ళు చేస్తారు, అక్కడ మనం చేయక. నేను మొక్కుకున్నాను, నేను ఎవడ మొక్కుకోమని చెప్పాడు క్షేత్రం పాడవుతుంటే. ఇప్పుడు సమాజం గురించి, క్షేత్రాల గురించి, మొత్తం దేశం గురించి మనకు ఆలోచన ఉండదండి, మనస్వార్థమే. నేను అనుకున్నా అది అయిపోవాలి, ఇదో అహంకారం ఇక్కడ. దానికోసం పది పొన్నమల, పదహారు పొన్నమల, నూట ఎనిమిది పొన్నమల మొత్తం పరిగెట్టుకు రావడం ఇక్కడికి. ఈ మొక్కుబళ్ళు చివరికి ఇంకోళ్ళకి చెప్పడం, వాళ్ళు కూడా మనలాగే చెడిపోవడం. ఇంకా అసలు ఆ కోరిక ఎందుకు ఆపుకోలేకపోతున్నావు, దానికోసం మొక్కకుండా ఎందుకు ఉండలేకపోతున్నావు? అది that is fundamental question in philosophy. ఒకటో తరగతి నుంచి పీజీ వరకు ఫిలాసఫీలో మొదటి ప్రశ్న, చివరి ప్రశ్న ఏమిటంటే, ఆ కోరికను ఎందుకు నిగ్రహించుకోలేకపోతున్నావు? ఆ కోరిక తీరడం కోసం ప్రపంచం అంతా ఎందుకు తిరుగుతున్నావు? ఆ కోరిక నిగ్రహించుకోవడమే రమణ మహర్షి, అదే తత్వం. గజేంద్రుడి కోరిక ఉంది కాబట్టి వచ్చాడు. ఎప్పుడు వచ్చాడు? ఈ నానానేక యోధములు అన్నప్పుడు రాలేదండి. అనేక ఏనుగుల చేత నేను సేవింపబడుతూ ఉండేవాడిని, రాజ రజోగుణం అంటారు దీన్ని, రాజకీయం ఇది వదలలేదు వాడికి. పోనీ తమో గుణం వదిలిందా? లేదండి. దశలక్ష కోటి కరణీనాథుండునైన వాళ్ళ ఆవిడ ఆడ ఏనుగుల సంఖ్య, వాడు పెళ్లి చేసుకున్న వాళ్ళట. ఏనుగులు కూడా పెళ్లి చేసుకుంటే అనుకుందాం మన పద్ధతి ప్రకారం. వాడికి భార్యలు ఎంతమంది అంటే పది లక్షలు. ఎవడు అడిగాడు ఆధార్ కార్డా ఇదేమన్నా? ఇది తమో గుణం, కామవాంఛలు తమో గుణం అంటారు. ఇంకా పోనీ సత్వగుణం కూడా వదల్లా. మద్దానాంబ పరిపుష్టమచ్చందనలతాం తచ్ఛాయనందుండక. అబ్బో చాలా ఉంది కథ. నా దాన జలం స్రవించడం వల్ల పెరిగినటువంటి మంచి గంధపు చెట్ల నీడల్లో హాయిగా ఉండకుండా నేను ఈ చెరువు దగ్గరికి ఎందుకు వచ్చా అంటే, నేను దానాలు చేయడం ద్వారా పెద్ద ఉద్యానవనాలు పెంచా, గుళ్ళు కట్టించా, గోపురాలు కట్టించా అనే అహంకారం గజేంద్రుణ్ణి వదలలేదు. ఈ మూడు సత్విక సాత్విక అహంకారం, రాజసాహంకారం, తామసాహంకారం ఇవన్నీ ఉండడం వల్ల దేవుడు రాలేదు. ఎప్పుడు వచ్చాడో తెలుసా? ఆ ప్రార్థన అంతా వరుసగా చదవండి. చదివితే పుణ్యం, మనవాళ్ళు పుడతారని చదవకండి అమ్మ, జ్ఞానం కోసం చదవండి, జ్ఞానం కోసం చదవండి. ఏకాదశి నాడు చదువు లేదు, వెంటనే చదువు, వెళ్ళగానే చదువు, నీకు అర్థమవుతుంది. మొత్తం అన్ని పద్యాలు అన్ని ప్రార్థనలు అయిపోయాక ఎంతకీ రాకపోతే లా ఒక్కింత లేదు, ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులుంటావుల్ తప్పెను మూర్ఛ వచ్చే తనువుండశ్యన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్పని తప్పరం బెరుగ మన్నింపంగదే దీను నిన్ నీవే తప్పని తప్పరం బెరుగ మన్నింపంగదే దీను నిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక. స్వామి, శరీరంలో బలం తగ్గిపోయిందయ్యా, ప్రాణాలు పంచప్రాణాలు ఒకచోట ఉండేది ఇక్కడ ఉండే జఠరాగ్ని దగ్గర ఉండే సమానం కుత్తుకులోకి వచ్చిందయ్యా, కుత్తుకులో ఉండే ఉదానం అపానం దగ్గరికి వెళ్ళిపోయిందయ్యా, అపానమేమో జీ ప్రాణం దగ్గరికి వచ్చిందయ్యా, ప్రాణాలు పోతున్నాయి తండ్రి, నువ్వు తప్ప నీవే తప్ప నీ తప్పరం పెరుగు మన్నింపన్ గదే దీను నేను. గమనించండి అమ్మా, సరిగ్గా రమణ మహర్షి పద్ పంతొ పద్దెనిమిది వందల తొంభై ఆరో సంవత్సరంలో అరుణాచలేశ్వర క్షేత్రంలోకి వచ్చి మాట్లాడిన మాట ఇదే. అరుణాచలేశ్వర నువ్వే దిక్కు, నువ్వే దిక్కు, నువ్వే దిక్కు, నువ్వు పిలిస్తే వచ్చా, నువ్వు పిలిస్తే వచ్చా అని తినడానికి తిండి లేక అప్పటికే మూడు రోజులు ఉపవాసం వల్ల స్పృహ తప్పి పడిపోతే పూజారి గారు ఇచ్చిన ప్రసాదం నేల రాలిందమ్మా, నేల రాలిన మెతుకులు ఏరుకుని తిన్నాడు ఆయన ఆకలి కోసం, ఆకలి కోసం. అటువంటి మహర్షి దగ్గరికి వచ్చి మనం కోరికలు కోరతామా? మనకంటే పిచ్చాళ్ళు ఉంటారా? మూడు రోజులు ఉపవాసం, మూడు రోజులు వద్దు, నా అన్నం నాకు దేవుడు పెట్టాల్సిందే, నేను ఎవరిని అడగను. చూద్దాం. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని ప్రతిజ్ఞ చేశాడు కదా, నాకు అన్నం పెడతాడా పెట్టడా చూస్తా, వాడంతట వాడే పెట్టాలి, నేను ఎవరిని అడగను. వివేకానందుడు ఇలాగే కూర్చున్నాడు అమెరికాలో, చికాగోలో ఒక వంతెన కింద కూర్చుంటే ఎవరో ఒక ప్రత్యేకించి ఒక షావుకారు వచ్చి అన్నం పెట్టాడు. నీకెవరు చెప్పారండి అన్నం పెట్టమనంటే, నేను రామచంద్రుడు భక్తుణ్ణి, రాముడు నాకు కల్లో కనిపించి వంతెన కింద ఒక ఆయన ఉన్నాడు వెళ్ళి అన్నం పెట్టమని చెప్పాడు అన్న. ప్రత్యక్షమైన నిదర్శనాలమ్మా ఇవన్నీ, ప్రత్యక్షమైన నిదర్శనాలు. పుక్కిటి పురాణాలుగా మహాయోగులు అబద్ధం ఆడతారా? రామకృష్ణ పరమహంస, వివేకానందుడు, రమణ మహర్షి, శంకరాచార్యులు అబద్ధం ఆడితే ఇంకా సృష్టికి అర్థం ఉందా? ఇక్కడ అంతే, నువ్వే దిక్కు నువ్వే దిక్కు అని ఆయనంతటా ఆయన ప్రసాదం పెడతాడేమో అని చూసి ఇక్కడ ఎవరికి ప్రసాదాలు పెట్టరు అన్నట్టు ఆ పూజారి గారు. ఏదో అప్పటి పద్ధతి అది. వెళ్ళిపోతుంటే ఆయన అలాగే నుంచుంటే ఇంతలా పారేశాడు ఎత్తి, పైగా ముట్టుకోకుండా అలాగే అది కూడా భరించాడు పాపం. అది ఈయన పాపం స్పృహ తప్పే స్థితిలో ఉండడం వల్ల స్పృహ తప్పి పడిపోతే అది నేల పడిపోయింది. ఆకలికి తట్టుకోలేక అందులోంచి మెతుకులు ఏరుకుని తిన్నాడు. దివ్య జీవన మకరందంలో చూసి ఏం బాధపడ్డావు తండ్రి ఈ ప్రపంచం కోసం. మీ ఇంట్లో ఇంట్లో ఉంటే అడగమ్మ మూడు పూట్ల తిండి పెట్టేది కదా, ఏమిది మన కోసం కాకపోతే ఎవరి కోసం అండి? అదేదో తాను తెలుసుకోవాలి, మనకి తెలియజెప్పాలి. ఇంకో రెండో మాట లేదండి ఆయన దగ్గర. అంతో ఎంతో ఆధ్యాత్మిక రంగంలో జ్ఞానం ఉన్న వాళ్ళందరూ ఇలాగే ఉంటారమ్మా. మా బతుకులు మమ్మల్ని బతకనివ్వండి.